మేఘాలయలోని హనీమూన్ జంట కథ ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇది ఓ హర్రర్ సినిమా కంటే దారుణంగా ఉంది. పోలీసులకి రోజుకో ట్విస్టుతో చెమటలు పట్టిస్తోంది. ఆ ఇద్దరికి అసలు ఏం జరిగింది? ఇప్పుడు సోనం ఎక్కడుంది? ఇవే ప్రశ్నలు అందరినీ వెంటాడుతున్నాయి. మరి అసలు కథలోకి వెళితే మే పదకొండవ తేదీన అంగరంగ వైభవంగా మధ్యప్రదేశ్లోని ఇండోర్లో పెళ్లి చేసుకున్నారు రాజా రఘువంశీ సోనం. ఆ తర్వాత పెళ్లి కార్యక్రమాలు మరో వారం పాటు జరిగాయి. రాజా రఘువంశీ తండ్రి ఇండోర్లో ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేస్తాడు. ధనవంతుల కుటుంబం. ఇక మేఘాలయలో వీరిద్దరూ పెళ్లైన తర్వాత హనీమూన్ జరుపుకోవాలనుకున్నారు. ఇప్పుడు చిరుజల్లులు మొదలవుతూ ఉన్నాయి. కొండ ప్రాంతాల్లో అద్భుతంగా ఉంటుంది. హనీమూన్తో తమ సంసార జీవితాన్ని సంతోషమయం చేసుకుందామనుకున్నారు రాజా రఘువంశీ సోనం. సంతోషంగా మే ఇరవయో తేదీన హనీమూన్ కోసం ఈ జంట మేఘాలయ చేరుకున్నారు. షిల్లాంగ్లోని ఓ హోటల్లో దిగారు. రెండు రోజుల పాటు షిల్లాంగ్లోని చాలా ప్రాంతాలను కూడా తిరిగారు. సోహ్రారిం ప్రాంతంలో కూడా కలిగి తిరిగారు. ఆ తర్వాత ఇన్స్టాలో ఫేమస్ అయిన మావ్లా కియత్ గ్రామానికి బైక్ మీద చేరుకున్నారు. తమ లగేజ్ ని హోటల్లోనే ఉంచారు. ఓ చిన్న బ్యాగ్ తో అద్దెకు తీసుకున్న బైక్ మీద చేరుకుని ఈస్ట్ కాశీ హిల్స్ జిల్లాలోని ఫేమస్ టూరిస్ట్ స్పాట్ అయిన లివింగ్ రూట్ బ్రిడ్జికి చేరుకున్నారు. అక్కడ ఇద్దరూ సంతోషంగా గడిపారు. ఫోటోలు కూడా తీసుకున్నారు. తాను అక్కడ తీసుకున్న ఫోటోలను తమ ఇన్స్టాలో కూడా అప్లోడ్ చేశాడు రాజా. ఇక ఆ రోజు రాత్రి అదే గ్రామంలోని స్టే హోమ్ లో దిగారు. రాత్రి అక్కడే భోజనం చేసి ఉదయం సమయంలో స్నానం చేసి కొత్త బట్టలు ధరించి బైక్ మీద బయటికెళ్లారు. అంతే, అక్కడి నుంచి ఇద్దరి ఆచూకీ తెలియలేదు. మరోవైపు రాజా సోనం బంధువులు ఇంటి దగ్గర నుంచి ఫోన్ చేయటం మొదలు పెట్టారు. కానీ వాళ్ళ ఫోన్లు పనిచేయటం లేదు. మొదట సిగ్నల్ లేదేమోలే అనుకున్నారు. కానీ ఆ రోజు మొత్తం వారి నుంచి స్పందన రాకపోవడంతో సోనం సోదరుడు వేగంగా షిల్లాంగ్ వెళ్లిపోయాడు. అక్కడికి వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు వెంటనే సెర్చ్ ఆపరేషన్ మొదలు పెట్టారు. కానీ విపరీతంగా వర్షం కురవడంతో సెర్చ్ ఆపరేషన్ వదిలేశారు. అయితే స్థానిక నేతల సాయంతో రాజా రఘువంశీ తండ్రి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిని కూడా కలిసి తమ కొడుకు కోడలి ఆచూకీ కనిపెట్టేలా చూడాలని కోరారు. వెంటనే మధ్యప్రదేశ్ సీఎం మేఘాలయ ముఖ్యమంత్రి కాన్రాడ్ సంగ్మాకు కాల్ చేశారు. తమ రాష్ట్రానికి చెందిన జంట షిల్లాంగ్ వచ్చింది. చివరిసారి లివింగ్ రూట్ బ్రిడ్జ్ దగ్గర నుంచి కాల్ చేశారని వాళ్ళ బంధువులు చెబుతున్నారు. తొందరగా వారిని ట్రేస్ చేసి ఇండోర్ పంపించాలని రిక్వెస్ట్ చేశారు. దీంతో మేఘాలయ సీఎం వెంటనే రాజా సోనం జంటను వెతకాలని డీజీపీని ఆదేశించారు. ఆ వెంటనే వీరిని వెతికేందుకు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం రంగంలోకి దిగింది. సరిగ్గా వారు చివరగా హోమ్ స్టే చేసిన దగ్గర నుంచి విచారణ మొదలుపెట్టారు. అక్కడ సీసీటీవీ కెమెరాల్లో చూడగా ఇద్దరు నల్ల జాకెట్లు ధరించి బైక్ మీద బయలుదేరినట్లు కనిపించింది. కానీ ఆ తర్వాత ఎటు వెళ్లారు, ఎక్కడ తిరిగారనేది పోలీసులకు కూడా అర్థం కాలేదు. ఎందుకంటే అదంతా కూడా కొండ ప్రాంతం. కేవలం హోటల్స్, రెస్టారెంట్లో మాత్రమే సీసీ కెమెరాలుంటాయి. దారి వెంట ఉండే అవకాశం అస్సలు లేదు. ఇక వర్షమేమో సెర్చ్ ఆపరేషన్ కు తీవ్ర అంతరాయం కలిగించింది. ఇక వాళ్ళు చివరిగా ఉన్న ప్రాంతం మొత్తం కొండలు లోయలతో నిండి ఉంది. దీంతో భారీగా డ్రోన్ల సాయం తీసుకున్నారు. అలాగే స్థానికులతో కలిసి సెర్చ్ ఆపరేషన్ మొదలు పెట్టారు. అయితే ఇక్కడ సరిగ్గా ఊహించిందే జరిగింది. సరిగ్గా పదకొండు రోజుల తర్వాత సోహ్రాలోని ఓ జలపాతం దగ్గర ఉన్న ఓ లోతైన ప్రాంతంలోకి డ్రోన్లను పంపించారు పోలీసులు.
మొత్తం డ్రోన్ల సాయంతో వెతికారు. సరిగ్గా ఆ లోయలోనే రఘువంశీ మృతదేహం కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు. మృతదేహాన్ని జాగ్రత్తగా బయటకు తీశారు. అత్యంత హేయంగా పెద్ద కత్తితో నరికి రాజాను చంపి లోయలో పడేశారు. ఇది దోపిడీ హత్య కాదని పోలీసులకు ప్రస్తుతానికి అర్థమైంది. ఎందుకంటే అతని చేతుకున్న ఖరీదైన Watch కుళ్ళిపోయిన చేతికి అలాగే ఉంది. కానీ మెడలో బంగారు గొలుసు మాత్రం లేదు. కాబట్టి ఎవరో పగబట్టినట్లుగానే దారుణంగా నరికి నరికి చంపారు. మృతదేహాన్ని లోయలో పడేశారు. పోలీసులు ఆ ప్రాంతమంతా వెతకగా వారు అద్దెకు తీసుకున్న బైక్ ఓ చోట పార్క్ చేసి ఉంది. అంటే అక్కడ పార్క్ చేసి ఇద్దరు బైక్ దిగిన తర్వాతే హత్య జరిగిందని పోలీసులు నిర్ధారించుకున్నారు. మరో చోట రాజాను చంపిన కత్తి లభించింది. ఆ పక్కనే సోనం వెళ్లేటప్పుడు ధరించిన చొక్కా కూడా ఉంది. మృతదేహం దగ్గర ఓ జాకెట్ ఉంది. ఆ తెలుపు జాకెట్ ఎవరిదనేది పోలీసులు ప్రస్తుతం తేల్చే పనిలో పడ్డారు. ఇటు బయటకు వెళ్ళినప్పుడు వైట్ షర్ట్ ధరించింది సోనం. అదే షర్టు మృతదేహం దగ్గర కనిపించడంతో పోలీసులు కూడా అయోమయంలో పడ్డారు. రాజా హత్య తర్వాత మర్డర్ కేసు నమోదు చేసి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేశారు. పాత నేరస్తులు, స్థానిక నేరస్తులు, యువకులను కూడా పోలీసులు విచారించారు. కానీ ఒక్కటంటే ఒక్క క్లూ కూడా దొరకలేదు. మరోవైపు ఇండోర్ ఎంపీ శంకర్ లావ్లాని మేఘాలయ వెళ్లారు. సోనంను తొందరగా ట్రేస్ చేయండి, రాజాను చంపిన హంతకులెవరో తేల్చాలని ఆ రాష్ట్ర అధికారులపై ఒత్తిడి తెచ్చారు. ఫేమస్ టూరిస్ట్ స్పాట్ దగ్గర భద్రత లేకుండా ఎలా పర్యాటకులను అక్కడకు పంపిస్తున్నారని ఆయన మేఘాలయ అధికారులను నిలదీశారు. కొండ ప్రాంతాల్లో ఒంటరిగానే అందరూ వెళుతున్నారు. ఇప్పుడు హనీమూన్ జంటల్లో భర్త హత్యకు గురయ్యాడు, భార్య ఆచూకీ తెలియడం లేదు, ఇదేం భద్రత అంటూ ఎంపీ శంకర్ సీరియస్ అయ్యారు. మరోవైపు బంధువులంతా ఈ కేసును సీబీఐకి అప్పగించాలని డిమాండ్ చేస్తున్నారు. మృతదేహం గుర్తించడానికి పదకొండు రోజులు తీసుకున్నారు. మాకు సిట్ మీద నమ్మకం లేదని చెబుతున్నారు. మరోవైపు రాజా మృతదేహాన్ని తీసుకెళ్లి తల్లిదండ్రులు అంత్యక్రియలు చేసుకున్నారు. కానీ ఇప్పుడు సోనం తల్లిదండ్రులు, బంధువులంతా కూడా షిల్లాంగ్లోనే ఉన్నారు. రాజా సోదరుడు విపిన్, సోనం సోదరుడు గోవింద్ మాత్రం ఇది ఖచ్చితంగా మనుషుల అక్రమ రవాణా కేసు అయ్యుండొచ్చని మీడియా ముందు కన్నీటి పర్యంతమయ్యారు. ఎందుకంటే ఒంటరిగా జలపాతం ఉన్న సోహరా కొండలపై బైక్ మీద తిరిగారు. అక్కడే రాజాను చంపి సోనంను కిడ్నాప్ చేసి బంగ్లాదేశ్ సరిహద్దు గుండా దేశం దాటించి ఉంటారని చెబుతున్నారు. తమ సోదరి మృతదేహం కోసం మీరు చూడొద్దు, ఆమె చనిపోలేదు, బ్రతికే ఉంది. నేరస్తులు ఆమెకు మత్తుమందిచ్చి బంగ్లాదేశ్ సరిహద్దు దాటించి ఉంటారు. మీరు ఆ యాంగిల్లో విచారణ చేసి మా సోదరుని తీసుకురావాలని కోరుతున్నాడు గోవింద్. పోలీసులు మాత్రం వారి ఫోన్లను ట్రేస్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. రాజా ఫోన్ చివరిసారి చనిపోయిన చోటే ఉన్నట్లు కనిపించింది. ఇటు సోనం ఫోన్ కొంత దూరం తర్వాత స్విచ్ ఆఫ్ అయింది. ఇక ఇప్పుడు మానవ అక్రమ రవాణా యాంగిల్లో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. కానీ అనుమానితులెవరూ కూడా ఆయా ప్రాంతాల్లో తిరిగినట్లు పోలీసుల విచారణలో తేలలేదు. పోలీసులకు కూడా సమాచారం ఇచ్చే వ్యక్తులు ఆయా టూరిస్టు ప్రాంతాల్లో ఉన్నారు. వారెవరూ కూడా అనుమానితులను చూడలేదని చెప్పారు. ఇక్కడ మరో విషయం ఏంటంటే వారిద్దరూ బైక్ మీద వెళ్లి వచ్చింది కూడా అక్కడ కొండ ప్రాంతాల్లో ఎవరూ చూడలేదు. దీంతో పోలీసులకు సోనంను ట్రేస్ చేయడానికి అడ్డంకగా మారింది. అయితే ఆమె ఫోన్పై నిరంతర నిఘా ఉంది.
రాజా ఫోన్ కూడా ఆన్ అయినా సరే పోలీసులు హంతకులను కనిపెట్టే ఛాన్స్ ఉంది. ఈ ఒక్క ఆధారంతోనే పోలీసులు హంతకులను పట్టుకోవాలనుకుంటున్నారు. ఇప్పటి వరకు రాజాను చంపిన వారిపై అనుమానితులను కూడా పోలీసులు పట్టుకోలేకపోయారు. అందుకే ఈ హనీమూన్ జంట మిస్టరీ కేసును సిబిఐకి అప్పగించాలని బంధువులు డిమాండ్ చేస్తున్నారు. మరి సోనం ఎక్కడుంది? అసలు బ్రతికే ఉందా? రాజాను చంపింది ఎవరనేది తెలియాలంటే పోలీసులు బలమైన ఆధారాలు సంపాదించాల్సిందే. అలాగే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కూడా హనీమూన్ జంట విషాదంపై ఆరా తీశారు. తొందరగా సోనంను ట్రేస్ చేయాలని మేఘాలయను కోరింది. అయితే ఇందులో మరో కోణంపై కూడా పోలీసులు విచారిస్తున్నారు. షిల్లాంగ్లో దిగిన జంట ఆ తర్వాత సోహ్రా వెళ్ళింది. అక్కడ ఒక హోటల్లో దిగింది. లగేజ్ మొత్తం అక్కడే పెట్టారు. ఆ తర్వాత సోహ్రా జలపాతం దగ్గరకు వెళ్లారు. మొత్తం నూట ఇరవై కిలోమీటర్లు బైక్ మీద ప్రయాణం చేశారు. అంటే బైక్ను అద్దెకు తీసుకున్నప్పుడే ఎవరైనా వారిని అనుసరించారా, అనుమానితులు ఎవరైనా ఉన్నారా అనేది పోలీసులు సీసీటీవీ ఫుటేజ్లను జల్లెడ పడుతున్నారు. ఎందుకంటే బైక్లను అద్దెకు తీసుకుని టూరిస్టులు వెళ్లడం ఇక్కడ కామన్. మొత్తం లగేజ్ను హోటల్లో ఉంచి సోహ్రాలోని స్టే హోంలో ఓ రాత్రి బస చేసి ఉదయం బయటికెళ్లారు. ఆ తర్వాత మిస్ అయ్యారు. ఇప్పుడు ఏ ఆధారం దొరకపోవడంతో ఆ నూట ఇరవై కిలోమీటర్ల ప్రయాణంలో రాజా సోనంలు ఎక్కడ ఆగారు, అనుమానిత వాహనాలు, వ్యక్తులు ఏవైనా ఉన్నాయా అనే తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. రాజా హత్యకు గురయ్యాడు, అతన్ని చంపిందెవరు, అతని భార్య సోనం ఎక్కడ? ఇవే ప్రశ్నలు మేఘాలయ పోలీస్ యంత్రాంగానికి నిద్ర కూడా పట్టనివ్వడం లేదు. ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా వైరల్ న్యూస్ గా మారింది. కానీ ఇన్ని రోజులైనా కూడా చిన్న క్లూ కూడా దొరకలేదు. మరేం జరగబోతుందో చూద్దాం. ఈ కేసుపై తప్పకుండా మా ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఆ అప్డేట్తో మరో వీడియోతో కలుద్దాం. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.